దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
నీ బిడ్డలు ఒలీవ మొక్కలు. ఆ ఒలీవ మొక్కలు అనేటువంటి దాన్ని చూస్తే ఆలివ్స్ అనేటువంటి ఒక ఫ్రూట్, దాన్ని ఆ యొక్క యూదా సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రాంతంలో దేనికి చూశారంటే అభివృద్ధికి, విజ్ఞతకి, అంటే రీసెర్చ్ ఓరియంటెడ్కి, నాలెడ్జ్కి కూడా ఆలివ్స్ని వాళ్ళు అక్కడ సంబోధిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఒక తండ్రి వల్ల బిడ్డలు కూడా జ్ఞానం పొందేటువంటి స్థాయికి నడిపించడం కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రుల యొక్క బాధ్యత, ఫాదర్ మదర్స్ రెస్పాన్సిబిలిటీ. ఆ సత్యాన్ని మనం చూస్తే ఆ స్టార్టింగే యెహోవా యందు భయభక్తులు. సో ఈ లోకంలో ఉన్న అనేక విషయాలు మనం భయాలు పెడుతున్నప్పటికీ అన్నిటికీ మించి మనం భయపడవలసింది యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అని చెప్తున్నాడు. ఆఫ్ ఆల్ the fears ఈ లోకంలో, అనారోగ్యమో, ఆర్థికమో, ప్రయాణమో, ఎన్నో భయాలు, ఎన్నో భయాలు. ఈ 2-3 రోజుల్లో చాలామంది విమాన ప్రయాణం చేసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాట్లాడితే, ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఊరు వెళ్తున్నాం, మేము ఫ్లైట్కి వెళ్తున్నాం, పలానా దేశం వెళ్తున్నాం అని చెప్పిన వాళ్ళు ప్రయాణం అవుతున్నాం, రేపు విమానం ఎక్కుతున్నాం అంటున్నారు. నిన్న ఒకళ్ళు నాతో మాట్లాడతా, వాళ్ళు ఫ్లైట్ ఎక్కుతున్నాం అని. కాబట్టి ఈ భయాలు మనుషుల్ని జరిగినటువంటి పరిస్థితులను బట్టి వెంటాడుతూనే ఉంటాయి. కానీ మనల్ని the priority మనకి ఇచ్చేది ఏంటంటే యెహోవా యందు భయం. ఇది పురుషులకి చాలా ప్రధానమైనటువంటి విషయం. ఇది నిజంగానే ఎలక్ట్రిసిటీ అనేటువంటిది చాలా ఉపయోగం. పొద్దున్న లెగుస్తుంటే ఫ్యాన్ తిరగాలి, ఏసీ తిరగాలి, లైట్ వెలగాలి, స్టవ్ వెలగాలి, ఫ్రిడ్జ్ ఆన్ అవ్వాలి, ఇవన్నీ మన నిత్యావసరానికి అవసరమైంది పవరే. కానీ దాని యందు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉంటామంటే చాలా జాగ్రత్తగా ఉంటాం దాన్ని ఆపరేట్ చేసే విషయంలో. కుక్కర్లో ఉంది కదా అని కుక్కర్ వైర్లు తీసి పక్కన చేతితో కూడా పట్టుకోం మనం. ఇలాంటి పరిస్థితుల్లో ఎలాగైతే ఉంటామో ప్రతినిత్యము ప్రతి క్షణం కూడా ముఖ్యంగా పురుషులకి ఇక్కడ తెలియజేస్తుంది ఏంటంటే దేవుని యొక్క వాక్యం యందు భయభక్తులు కలిగి ఉండడము అనేటువంటిది, ఆ యొక్క జాగ్రత్త కలిగి మనం చాలా ఎసెన్షియల్గా ముందుకు వెళ్ళడం అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. దీన్ని చాలా జాగ్రత్తగా కొన్ని పరిస్థితులు తప్పించుకోవడానికి మనం ప్రయాణం అవుతున్నాం అనుకోండి, ట్రాఫిక్ ఎటు ఉంది, ఆ ట్రాఫిక్ ఎటుంటే ట్రాఫిక్ని దాటుకుని బైపాస్లో ఎలా వెళ్ళాలి అని చూసుకుంటూ ఉంటాం, జాగ్రత్త పడుతూ ఉంటాం. ఎందుకంటే ట్రాఫిక్లో ఇరక్కపోవడం ఇష్టం ఉండదు, టైం వేస్ట్ చేసుకోవడం ఇష్టం ఉండదు, దాన్ని ఎలా బైపాస్ చేయాలో అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగే పురుషుడు కూడా దేవుని వాక్యాన్ని కలిగి ఉంటే కొన్ని పరిస్థితుల్ని ఎలా బైపాస్ చేయాలో కూడా దేవుడు మనకి తెలియజేస్తూ ఉంటాడు. కొన్ని ఇరుకుల్ని ఎలా బైపాస్ చేయాలో తెలియాలి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే కొన్ని పరిస్థితులు ఎలా అధిగమించాలి, ఎలా బైపాస్ చేయాలి అనేటువంటిది కూడా ఆయన తెలియచేసేటువంటి దేవుడుగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించుకున్నప్పుడు, దేవుడు మరి ఆ త్రోవల్లో మనల్ని నడిచేటప్పుడు, అలాగే లేకపోతే దీనికి త్రోవ అంటే it belongs to our feet, మన పాదాలు. మన పాదాలు అంటే మనం వేసేటువంటి అడుగులు మనము ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని చెప్తూ అక్కడ ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ. సో నడిచే విధానాన్ని కూడా భయభక్తులుంటే మనం నడిచే విధానాన్ని కూడా మనం సరి చేసుకోవచ్చు. చైనా వాళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తూ ఉంటారంట, నా షూ మీద మడ్డుంటే, బురద ఉంటే తప్పకుండా నీ షూ కూడా బురద అవుతుంది. నా చెప్పులకి బురద, నా షూలకి బురద అయితే తప్పకుండా నీ చెప్పులకు కూడా బురద అవుతుంది అంటారు. అంటే పిల్లలు తండ్రి నేర్చుకోవాల్సిందంటే నీ చెప్పులకి బురద అవ్వకుండా నేర్చుకో, నా చెప్పులకి నేను బురద అవ్వకుండా నేను ప్రయత్నం చేస్తే నా బిడ్డల చెప్పులకు కూడా బురద అవ్వదు అని చెప్తారంట చైనా వాళ్ళు. అంటే you are example for your children. నీ నడతలు జాగ్రత్తగా చూసుకోవాలి అంటే నీ బిడ్డలు నిన్ను ఫాలో అవుతున్నారంటే, ఈ రోజు వరకు నువ్వు చెప్పినటువంటి మాటలు నీ బిడ్డలు శిరసా వహిస్తున్నారు అంటే డెఫినెట్గా నీవు నడిచిన త్రోవ అది వాళ్ళు గమనించుకున్నారు కాబట్టి ఈ దినాన్ని నీ మాటకు ఒక విలువిచ్చేటువంటి బిడ్డలుగా ఉన్నారు అనేటువంటిది చెక్ చేసుకోవడానికి నీ చెప్పులు బురదవకుండా చూసుకో అని చెప్తారు చైనీస్. ఆ విధంగా మనం గమనించినప్పుడు, ఆ విధంగా మనం మూవ్, మన యొక్క నడక, మనకి అబ్రహాం తెలుసు, మోషే తెలుసు, యోసేపు తెలుసు, మనకి మరి పాత నిబంధనలో ఉన్నటువంటి దానియేలు ప్రార్థన విధానం తెలుసు. వీళ్ళందరూ మన నడతను నడిచి చూపించారు మనకి. వాళ్ళ జీవితంలో ఈ దినానికి కూడా పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడుతున్నారంటే వారి నడతలు మనకి గ్రహించుకున్నాము కాబట్టి అది గమనించుకుని రెండో వచనంలో కూడా నిశ్చయముగా, it's for sure, ఇలాంటి నడతను కలిగి గమనించుకున్నట్లయితే నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవించదము. సో హార్డ్ వర్క్ ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ పేస్ అంటారు. అంటే కష్టపడి పనిచేసేదానికి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఫలితం ఉంటానే ఉంటుంది. కాబట్టి పురుషునికి దాన్ని అది లేజీగానో సోమర్తనంగానో ఉండి మనం చాలా సంపాదించాలనో అభివృద్ధి పొందాలనో ఆశ ప్రక్కకు పెట్టి నీ జీవితాంతము నువ్వు ఏదో రీతిని కష్టపడాలి అనేటువంటి ఆలోచన పురుషునికి చాలా అవసరమై ఉంది అని చెప్పి ఈ కీర్తనకారుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విషయం ఎక్కడి నుంచి చెప్పబడింది అంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమే చెప్పబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం, నీ కష్టార్జితాన్ని నువ్వు డెఫినెట్గా నువ్వు అనుభవిస్తావు అనేటువంటిది. దీన్ని గమనించుకుని దాన్ని అభివృద్ధి చేసుకుని ముందుకు సాగడానికి మరి నిత్యము కూడా నిత్యము కూడా మనము గ్లాడ్నెస్, ద్రాక్షరసం అంటే it is symbol of gladness. కాబట్టి నీ గృహంలో గ్లాడ్నెస్ ఉండాలి అంటే నీ భార్య ఫలించేటువంటి ద్రాక్ష వల్లిలో ఉండాలి. ఆ గ్లాడ్నెస్ ఉండదు ఫలించకపోతే, ప్రాస్పెరిటీ తేకపోతే. అది స్త్రీకే ఇక్కడ మనకి కనపడుతూ ఉంది. దాన్ని అక్కడ మనం చూపిస్తూ ఉన్నాం. దాన్ని చూసినప్పుడు నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె నుండును, నీ భోజన బలపు చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. సిట్టింగ్ టుగెదర్. చాలాసార్లు ఈ కోవిడ్ టైంలో మనం అందరం చేసింది అంటే అందరం కూర్చొని మాట్లాడుకున్నాం. మళ్ళీ కోవిడ్ పోయింది, మళ్ళీ ఎవరి దారిన వాళ్ళు అయిపోయాం. కానీ కోవిడ్ టైంలో ఆలోచించండి ఒకసారి, అందరూ కథలు పూర్వకాల తాతల దగ్గర నుంచి కథలు చెప్పుకున్నారు ఒక్కొక్కరు ఒకరు. కానీ ఇక్కడ ఏంటంటే జూయిష్ కల్చర్లో ఏంటంటే సుమారు బ్రేక్ఫాస్ట్ దగ్గర గంట కూర్చుంటారు, లంచ్ దగ్గర సుమారు గంటన్నర కూర్చుంటారు, డిన్నర్ దగ్గర మూడు గంటలు కూర్చుంటారు జూయిష్ పీపుల్. జూయిష్ పీపుల్ ఇంటికి భోజనంకి వెళ్ళాము అంటే మనం ప్రిపేర్ అవ్వాల్సింది లంచ్కి అయితే ఒక గంటన్నర కూర్చోవాలి, డిన్నర్కి అయితే 3 గంటలు ప్రిపేర్ అవ్వాలి. వాళ్ళ టేబుల్ దగ్గర వాళ్ళు కూర్చున్నారు అంటే ప్రశ్నలే ప్రశ్నలు, ప్రశ్నలే ప్రశ్నలు. దాని నుంచి మనం చెప్పింది కూడా చాలా పూర్తిగా వింటూ ఉంటారు. అందుకే వాళ్ళు చాలా జ్ఞానం కలిగిన వాళ్ళు అయ్యారు ప్రపంచంలో. అందుకే వాళ్ళ ప్రపంచాన్ని ఆర్థికంగా ఈ రోజున కంట్రోల్ చేస్తున్నారు అంటే అంతంతసేపు బిడ్డల బిడ్డలకి వాళ్ళు కూర్చోపెట్టి ప్రతి విషయాన్ని, ప్రతి జాగ్రత్తని, ప్రతి త్రోవని వాళ్ళ బిడ్డలకు వాళ్ళు నేర్పిస్తారు. అందుకే జూయిష్ ఇంటికి భోజనంకి వెళ్ళామంటే చాలా భయం మనకు, అప్పుడప్పుడే అవ్వదురా అని చెప్పి ప్రిపేర్ అయిపోవాలి మనం. అంత టైం పెడతారు వాళ్ళు టేబుల్ దగ్గర. అందుకని అది గమనించుకుని మనం మన జీవితంలో టేబుల్ టాక్ is wisdom అంటారు. అందుకే బిడ్డలను కూర్చోబెట్టుకుని ఒక్కొక్కసారి కొంతమందికి ఏదైనా పాఠం చెప్తున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది మన పిల్లలకి? నేను టీనేజ్ లైఫ్లో నాయన ఏదైనా చెప్తే ఒక విధానం ఉండేది. ఆయన ఈ గదిలో ఉంటే నేను ఆ గదిలో ఉండేవాడిని. కొంచెం వయసు వచ్చాక ఎప్పుడు ముగించేస్తారా వినేవాడిని, కానీ ఎప్పుడు ముగించేస్తారా. ఇంకా కొంచెం వయసు వచ్చాక ఇంకా కొన్ని అర్థం. ఇప్పుడు అడిగితే ఏం చెప్తాంటే నిజంగా ఆయన చేసిన పనులన్నీ ఎంత జ్ఞానంతో చేశాడు అని జ్ఞానోదయం అవుతూ ఉంటుంది. కాబట్టి ఇవి మనం గమనించుకున్నప్పుడు డెఫినెట్గా ఈ అవర్స్ టుగెదర్ పిల్లలతో స్పెండ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయం ఇక్కడ ఆ భోజనపు బల్ల అంటే యూదుల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు చాలా అవర్స్ టుగెదర్ ఆ టేబుల్ దగ్గర, ఏదో ఒక టేబుల్, అది డెస్క్ అవ్వచ్చు, టేబుల్ అవ్వచ్చు, డైనింగ్ టేబుల్ అవ్వచ్చు, ఏ టేబుల్ దగ్గర కూడా పిల్లలతో కూర్చుని మాట్లాడి వివరించి ఆ టైం స్పెండ్ చేయడం అనేటువంటిది మనం చూసినట్లయితే ఏమని చెప్తున్నాడు?
మొక్కలు వందరు యెహోవా యందు భయభక్తులు గలవారు. ఇలాగా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఆశీర్వదించబడతారు. They will be blessed. కాబట్టి పురుషులు ఉన్నారు. పురుషులుగా మనం అందరం కూడా కొంచెం మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకంటే మన వయసు పెరిగే కొద్దీ మాటలు తగ్గిపోతాయి. కానీ ఇక్కడ ఏమని చెప్తున్నారంటే వయసు పెరిగే కొద్దీ మాటలు పెంచుకోండి. కమ్యూనికేషన్, రిలేషన్షిప్లో కూడా కమ్యూనికేషన్ is important. పిల్లలతో రిలేషన్షిప్ ఏంటే కానీ, సంఘంతో కానీ, సమాజంతో కానీ, వర్క్ ప్లేస్లో కానీ, ఎక్కడైనా సరే ఇది టేబుల్ టాక్ అనేటువంటిది యూదులకు వచ్చినంత ఎవరికి రాదు. అందుకని ఇవాళ ప్రపంచ మార్కెట్స్, ఆర్థిక మార్కెట్స్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు, వాల్ స్ట్రీట్ని ఎవరు కంట్రోల్ చేస్తున్నారంటే యూదులే కంట్రోల్ చేస్తున్నారు. ప్రపంచ విమానయాన సంస్థలను ఎవరు కంట్రోల్ చేస్తున్నారంటే యూదులే కంట్రోల్ చేస్తున్నారు. ఈ యొక్క టాప్ మోస్ట్ హోటల్స్, ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ బ్రాండెడ్ హోటల్స్ యజమానులు ఎవరు అంటే యూదులే దాన్ని చేస్తూ ఉన్నారు. Because they know the value of sitting together as a family and talk. వారు బల్ల దగ్గర కూర్చుని మాట్లాడుకునే వ్యవస్థ. కాబట్టి డాడ్స్ కానీ మదర్స్ కానీ ఆలోచించేటువంటి విషయాన్ని ఏమంటున్నాడంటే ఇదంతా ఎక్కడికి లీడ్ చేస్తుందని చెప్తున్నాడు. 5వ వచనంలో ముందు త్రోవలు చెప్తాడు, భయభక్తులు చెప్తాడు, ఆఖరికి ఆశీర్వాదం చెప్తాడు. ఇది ఎక్కడికి లీడ్ చేస్తుందని చెప్తున్నాడు తెలుసా? 5వ వచనంలో సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించాను. సియోను అంటే దావీదు కొండ. దావీదు కొండని సియోను కొండ, the Zion, అక్కడే ఆలయం కట్టాలి అంటే it leads to church. ఈ ఫ్యామిలీ, ఈ వ్యవస్థలో తండ్రి కుటుంబ వ్యవస్థని ఆయన ఆలయానికి నడిపించేదిగా ఉంటుంది. అక్కడి నుంచే నీకు ఆశీర్వాదం వస్తుంది. సో పురుషుడు ఇదంతా నడిపించుకుని పురుషుడు ఎక్కడికి తీసుకెళ్ళాలన్నమాట? కుటుంబాన్ని సంఘంలోకి తీసుకుని వెళ్ళాలి. కానీ సంఘంలోకి తీసుకెళ్లే వ్యవస్థ ఎక్కువ ఎవరు బాధ్యత తీసుకుంటారు? నిజం చెప్పేయండి, తల్లిలే తీసుకుంటారు. పురుషులు చాలా నిర్లక్ష్యం చేస్తారు. సండే స్కూల్కి పిల్లలు పంపాలన్నా ఆ వంటగదిలోంచి కేకలేయవలసిందే. టైం అయింది చర్చికి వెళ్ళండి, చర్చికి వెళ్ళండి. యూత్ వచ్చేటప్పటికి యూత్ ప్రోగ్రామ్కి వెళ్ళండి, లేకపోతే బైబిల్ చదువుకున్నారా, ప్రార్థన చేసుకున్నారా అని అడిగే అరుపులన్నీ ఎక్కడి నుంచి వస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అది పురుషుని బాధ్యత అని చెప్తున్నాడు. Responsibility. Man has to lead that. Man has to lead, sit together. Final conclusion ఎక్కడ తీసుకెళ్తున్నాడు తెలుసా? ఆఖరి వచనానికి వచ్చేటప్పటికి సియోనులోండి యెహోవా నిన్ను ఆశీర్వదించెను, నీ జీవితకాలమంతయు యెరూషలేము క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను చూచెదవు, ఇశ్రాయేలు సమాధానము. This all comes from the church, సంఘం, సియోను.
కాబట్టి పురుషుడిగా నీ వ్యవస్థని త్రోవలు, లేకపోతే దేవుని వాక్యం, భయభక్తులు, కష్టార్జితం, నీ భార్య, నీ పిల్లలు తీసుకొచ్చి ఎక్కడికి నడిపించాడంటే సంఘంలోకి నడిపించాడు. దేవుని ఆలయం, దేవుని ఆలయంలోకి నడిపించడం అనేటువంటిది కూడా కుటుంబ వ్యవస్థలో ఆశీర్వాదానికి కారణం. ఎప్పుడైతే నీ బిడ్డలు నువ్వు దేవుని ఆలయంలోకి, స్త్రీ అయితేనేమి పురుషుడైతేనేమి, మీ బిడ్డలను దేవుని ఆలయంలోకి నడిపించుకోవడం వల్ల నీవు నీ పిల్లల పిల్లలను చూచేదావు. నువ్వు జనరేషన్ తర్వాత నువ్వు జనరేషన్ని చూచారని ఒక సాక్ష్యం విన్నావంటే వాళ్ళు నిశ్చయంగా వాళ్ళ కుటుంబ వ్యవస్థలో వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డల బిడ్డలకి దేవుని సన్నిధి యొక్క ప్రాధాన్యత నేర్పించిన కుటుంబమై ఉండి ఉంటుంది. డెఫినెట్గా అది గ్రేట్ ఎగ్జాంపుల్. వాళ్ళకు మొట్టమొదటి బాధ్యత ఇచ్చినటువంటిది ఏంటంటే leading them into the church. ఆ విధంగా కుటుంబ వ్యవస్థలోకి నడిపించడము ఒక ఆశీర్వాదము. ఆ విధంగానే తెలియజేస్తూ ఏమంటున్నాడంటే నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానము. దీనంతటికీ మనకేంటంటే ఇశ్రాయేలు అంటే ఆయన బిడ్డలు, ఆయన జనాంగము, సమాధానంతో జీవిస్తాము. కాబట్టి యాజ్ ఎ ఫాదర్ ఏ విధమైన లీడ్ ఉండాలని తీసుకొచ్చి కూడా నీ బిడ్డలు సంఘ వ్యవస్థలో కూడా ఉన్నవాళ్ళు ఉండాలంటే అది పురుషుని బాధ్యత అనే సత్యాన్ని గమనించుకుని I wish you all happy Father's Day. Thank you.